కళాప్రపూర్ణ డాక్టర్ ఎం మోహన్ బాబు గారు ఎందుకు రౌడీలని గూండాలని మెయింటైన్ చేస్తారు? తన మనుషులు అంటేనే తన మనుషులు బౌన్సర్లు, రౌడీలు ఎప్పుడూ ఇంట్లో, ఫామ్ హౌస్లో, ఆఫీస్ దగ్గర రెడీగా ఉంటారు. ఎక్కడికైనా వెళ్తే పోలీస్ ప్రొటెక్షన్ కావాలి. ఎందుకు ఎందుకు ఇలా గూండాలని బౌన్సర్లని మెయింటైన్ చేస్తాడు? మెయింటైన్ చేస్తాడని చాలామందికి, సినిమా వాళ్ళకి, పబ్లిక్ కూడా తెలుసు. కానీ ఎందుకు మెయింటైన్ చేయాల్సి వస్తుంది అన్నది ఎవరికీ తెలియదు, నాకు మాత్రమే తెలుసు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మోహన్ బాబు గారు రౌడీలను మెయింటైన్ చేయాలి అనుకోలేదు, కానీ మెయింటైన్ చేయాల్సి వచ్చింది. ఎలా అంటే, ఉదాహరణకి ఇప్పుడు నా వీడియో చూస్తున్న మీరు మీరు మీ దగ్గర మీరు ఒక మిడిల్ క్లాస్ పర్సన్, ఇంకా తక్కువ, చాలా పేదవాళ్ళు. ఏదో మీ పని ఏదో మీరు చేసుకుంటూ అంతో ఇంతో మీ శక్తి కొద్దీ చదువుకున్నారు, ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నారు, చాలా కష్టపడ్డారు. మీరు ఎంతైతే కష్టపడ్డారో అంతే కష్టంగా, అంతే త్వరగా అనతి కాలంలో పెద్ద స్టార్ అయ్యారు. మీ దగ్గర వంద రూపాయలున్న మీరు ఈరోజు లక్ష రూపాయలు మీ జేబులో ఉంది. ఇలాంటప్పుడు మీ బంధువులు, మీ మిత్రులు, మీ శత్రువులు నీ మీద కన్నేశారు. ఈ లక్ష రూపాయలు కాపాడుకోవడం కోసం మీరు నలుగురు ఐదుగురు మనుషుల్ని పెట్టుకున్నారు. వీళ్ళ పేరే రౌడీలు అనుకుందాం, బౌన్సర్లు అనుకుందాం. తర్వాత కొంతకాలానికి మీ దగ్గర ఉన్న లక్ష పది లక్షలైంది. అప్పుడు ఇంకో ఈ నలుగురిని పెంచుకున్నారు. మొత్తం ఎనిమిది మంది రౌడీలు, బౌన్సర్లు అయ్యారు. సడన్గా మీ దగ్గర వీళ్ళని తీసేశారు అనుకుందాం. మీ బంధుమిత్రులు ఊరుకుంటారా? మీకు శత్రువులు కూడా ఎక్కువే. ఎందుకంటే మిమ్మల్ని చూసి జలసి ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువ. మీ చుట్టూ ఉన్న బంధువర్గంలో మీరొక్కరే కలెక్షన్ కింగ్, నటప్రపూర్ణ, కమీడియను, విలను, హీరో అన్నీ మీరే. నాగేశ్వరరావు గారికి టీ అందించిన స్టేజ్ నుంచి నాగేశ్వరరావు గారికే తన సినిమాలో అవకాశం ఇచ్చిన వ్యక్తి, రామారావు గారికి మేకప్ వేసిన అసిస్టెంట్ మోహన్ బాబు, రామారావు గారికే రెమ్యూనరేషన్ ఇచ్చి మేజర్ చంద్రకాంత్ సినిమా చేసిన వ్యక్తి. ఇంత ఎదిగిన వ్యక్తి మనుషుల్ని తీసేశాడు, సింగిల్గా ఉంటున్నాడు అని నీ బంధుమిత్రులకి నీ శత్రువులకి తెలిస్తే నీ పరిస్థితి ఏంటి? నీకు చుట్టుపక్కల మంచి పరపతి ఉంది, నువ్వు మాట్లాడితే ఆ పని అయిపోతుంది. ఏ అన్న చెప్తే అయిపోతుంది, అన్న ఏ కొడతాడు, నీ దగ్గర ఎవరు లేరు, నువ్వు కొడతావంటే ఎవరు లెక్క చేయరు నిన్ను.
నీ దగ్గర పది మంది ఇరవై మంది మనుషులు ఉన్నారు, అప్పుడు నీకు బలం చేకూరుతుంది. ఏ అన్న వస్తున్నాడు రా మోహన్ బాబు అన్న అంటే కారిపోతుంది. ఆ మనుషులు ఎవరు నీ దగ్గర లేరనుకో, నా రాని రా చూసుకుందాం మాట్లాడదాం అంటారు. మోహన్ బాబు గారి పరిస్థితి కూడా ఒకప్పుడు ఇదే. ఒకప్పుడు ఆయన చుట్టూ ఆయనకే అసిస్టెంట్ లేరు, ఆయన మనుషుల్ని మెయింటైన్ చేశాడు. బంధువర్గంలో కానీ సినిమాల్లో కానీ ఎక్కడైనా ఏదైనా ఇష్యూ జరిగితే తనతో మాట్లాడాలి అంటే ముందుగా ఓ మనిషిని కలిసి తర్వాత ఇంకో మనిషిని కలిసి ఇలా ఉండేది. ఇప్పుడు తన దగ్గర మనుషులు ఎవరు లేరు, రౌడీలు లేరు, బౌన్సర్స్ లేరు, డైరెక్ట్గా వెళ్ళి కుంభాన్ని కొట్టి కొట్టుపడేయచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మెయింటైన్ చేయాల్సి వచ్చింది. లేరు ఆయన దగ్గర ఎవరు లేరు అంటే ఆయన తుస్సు. ఇదనమాట కంటెంట్. ఎగ్జాంపుల్ కోసం మీకు చెప్పాను, అర్థం అయ్యిందని అనుకుంటున్నాను. అఫ్కోర్స్ అందరిది ఇంతే కదా, అందరూ కష్టపడ్డారు కదా అంటే వాళ్ళు ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు తల దూర్చకపోయి ఉండొచ్చు. కానీ మోహన్ బాబు గారు రాజకీయాల్లో తలదూర్చారు, సినిమాల్లో తలదూర్చారు, చాలా కుటుంబాల విషయాల్లో తలదూర్చారు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఉన్నాయి కొన్ని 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 మరీ డీప్గా ఆయన పర్సన్ కూడా చెప్పడం కరెక్ట్ కాదేమో. సో ఇదనమాట నా కంటెంట్, నా ఇది నా అది. మీకు నచ్చితే మీరు కూడా ఎంతో అద్భుతంగా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.